శ్రీ ఆంజనేయం. అందరికీ నమస్కారం అండి. కొత్త సంవత్సరం వస్తుందంటే ప్రతి ఒక్కరికి నూతన ఉత్సాహం కలుగుతుంది. ఎన్నో ఆశలతో కొత్త సంవత్సరానికి ఎంతో ఉత్సాహంతో స్వాగతం చెబుతాం. ఆ సంవత్సరం అంతా చక్కగా జరగాలని, లక్ష్మీ కటాక్షంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటాం. సంవత్సరంలో కొన్ని వస్తువులు కొనుగోలు చేసి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం, సుఖ సంతోషాలు ఖచ్చితంగా ప్రాప్తిస్తాయి. హిందూ మతంలో వాస్తు నియమాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం లేకపోతే వాస్తు దోషం వల్ల కూడా కావచ్చు. సంపద, సంతోషకరమైన జీవితానికి ఈ వాస్తు నియమాలు పాటించి చూడండి. కొత్త ఏడాది మీ జీవితం సరికొత్తగా ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం ఈ వస్తువులు కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో సంతోషం, అదృష్టం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపద మీ ఇంట్లోనే ఉంటుంది. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటంటే, ఇంట్లో సుఖ సంతోషాలు ఉండటానికి, లక్ష్మీదేవి ప్రసన్నం కావడానికి ఇంటికి ఒక మెటల్ తాబేలును తీసుకువచ్చి పెడితే మంచిదని చెబుతారు. తాబేలు ఇంట్లో ఉంటే లక్ష్మీ నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా నమ్ముతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకునేవారు, సంతోషంగా జీవించాలి అనుకునేవారు కొత్త సంవత్సరంలో ఇంట్లో తులసి మొక్కను నాటండి. తులసి లక్ష్మికి ప్రతిరూపం. ఇక కొత్త సంవత్సరంలో తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు విషయానికి వస్తే నెమలి ఈకలు. ఇవి ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీ కటాక్షం ఉంటుందని, అవి మన జీవితంలో కలిగే అడ్డంకులను తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెబుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో నెమలి ఈకలను పెట్టుకోవడం శుభ సంకేతం. కొత్త సంవత్సరం ఇంటికి శంఖాన్ని తెచ్చి పెడితే మంచిదని చెబుతారు. శంఖంతో విష్ణుమూర్తిని పూజిస్తే ఇంటికి మంచి జరుగుతుందని, ధనలాభం కలుగుతుందని చెబుతుంటారు. నూతన సంవత్సరం సందర్భంగా మీరు ఇంటికి రాగి సూర్యుడి ప్రతిమను కొనుగోలు చేసుకోవచ్చు. ఇది శ్రేయస్సు, సంతోషాన్ని ఇస్తుంది. ఇంట్లో రాగి సూర్యుడి ప్రతిమ పెట్టుకోవడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించి సంతోషంగా ఉంటారు. కొత్త సంవత్సరం మొదటి రోజున కొబ్బరిని ఇంటికి తీసుకువచ్చి పూజించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోని ధనం ఎప్పటికీ తరిగిపోదు, ఖజానా ఖాళీగా అవదని నమ్ముతారు. న్యూ ఇయర్ రోజున ఇంట్లో గోమతి చక్రం తీసుకురావచ్చు. దీన్ని ఎరుపు లేదా పసుపు వస్త్రంతో భద్రంగా పెట్టాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద ప్రవాహం పెరుగుతుందని విశ్వసిస్తారు. కాబట్టి కొత్త సంవత్సరం ప్రారంభంలో ఈ వస్తువులను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం వల్ల సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు.
కొత్త సంవత్సరంలో ఏ వస్తువులు కొనుగోలు చేసి మన ఇంట్లో పెట్టుకుంటే మంచిదని విషయాన్ని తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హనుమాన్. Thank you.